ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతా మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా, సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండులాగున మనందరము కలిసి ప్రార్థన చేసుకుందామండి. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా కీర్తనలు ఇరవై ఐదో అధ్యాయము పన్నెండో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. యెహోవాయందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమున ఆయన వారికి బోధించును. మన తండ్రి మనకి ఏ మార్గం, ఆయన యందు భయభక్తులు ఎవరైతే కలిగి ఉంటారో ఆయన మరి మనం కోరుకోవలసిన మార్గం ఎలాంటిది అనేది కూడా మనకు బోధిస్తాడంట. మనకు క్షేమాధారముగా ఏ ఒక్క మార్గం ఉంటుందో, మనకు ఆశీర్వాదకరముగా ఏ మార్గం ఉంటుందో ఆ మార్గంలో మన తండ్రి మనల్ని నడిపించే విధంగా బోధిస్తానని మాట్లాడుచున్నాడు. చాలాసార్లు లోపల ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచూ ఉంటాడండి. ఈ ఈ పని చేసేటప్పుడు ఇది ఇలా చెయ్యొద్దు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి. కానీ మనం దేవుడు చెప్పే మాటను మనం అలక్ష్య పెట్టి మనం చేసే మన స్వబుద్ధిని ఆధారంగా చేసుకుని మార్గాలను ఎంచుకుంటాం. అప్పుడు ఏమైపోతుందండి, మన చీకటిలోనికి మన జీవితములు వెళ్ళిపోతూ ఉంటాయి. దానిలో నుంచి మళ్ళీ వెనక్కి రావాలంటే మనం చాలా కష్టపడాలి. కానీ మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన్ని ఆశ్రయించినప్పుడు ఆయన మనకి ఎలాంటి మార్గం గుండా వెళితే మన జీవితం బాగుంటుందో మనకి బోధిస్తానంటున్నాడు. సరి అయిన నిర్ణయాలు తీసుకోగల జ్ఞానాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. మన ప్రవర్తన అంతటినీ కూడా ఆయన సన్నిధిలో ఒప్పుకున్నట్లయితే ఆయన మన త్రోవలను సరళపరుస్తానని సామెతల గ్రంథం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. మరి చాలా మంది భక్తులు మనం చూసినట్లయితే, మరి ఇస్కరియోతు యూదా చూసినట్లయితే, మరి దేవుడికి ఎంతో దగ్గరగా ఉన్నప్పటికీ తన యొక్క ఉద్దేశములన్నీ కూడా మరి ఆ ఆశపడి అతి అతిగా ఆశపడి ద్రవ్యాన్ని ఆశపడే వ్యక్తిగా మరి ఆయన వాక్యానికి విరుద్ధంగా అయిపోయాడు. ఆయన వాక్యానికి విరుద్ధంగా అయిపోయినప్పుడు ఏమైందండి, చివరికి ఆయన ఆయన ప్రాణమును తీసుకునే పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయాడు. అలాంటి స్థితిలోనికి మనం వెళ్ళకూడదు. మన స్వబుద్ధిని ఆధారంగా చేసుకొని మనం నడుచుకోకుండా మరి దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకోవాలి. అదే రీతిగా మనం ఇంకొకరు చూసినట్లయితే గెహజీ గారండి. గెహజీ కూడా ఏమయ్యాడు, ఎలీషా దగ్గర ఉండి మరి ఆయన చెప్పిన ప్రతిదీ కూడా మరి దేవుని దగ్గర మరి మొరపెడుతూ మరి వాక్యానుసారంగా జీవిస్తున్న అతను ఏమైపోయాడు, ధనానికి ఆశపడ్డాడు. ఈ లోకంలో ఉన్న మరి ఆ ఆ యొక్క ధనానికి, ఆ యొక్క బంగారానికి, ఆ యొక్క వస్త్రములకు, ఆభరణాలకు ఈ లోక ఆశల వైపు ఆయన యొక్క మనసు లాగేసిందండి. ఆ వస్త్రాలను, ఆ బంగారంలో, ఆ నగలను చూసి ఆశ కలిగి గెహజీ ఏం చేశాడు, మరి అట్లన్నిటికి తీసుకుని వచ్చి మరి ఎలీషా దగ్గర అబద్ధం చెప్పినప్పుడు ఆ నయమాను కుష్టంతా ఏం చేశాడు, గెహజీకి వచ్చేసింది. అలాగా మనం కూడా ఈ లోకంలో కొన్ని తెలిసి కూడా మనం తప్పు చేస్తూ ఉంటాం.
ఈ లోకం అనే పాపం మనల్ని ఆకర్షిస్తుంది. అలా ఆకర్షించుకుని వాటిలో పడిపోకుండా, మరి చీకటి కొలుములోనికి మన జీవితములు వెళ్ళిపోకుండా, మరి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే మనం ఎలా మార్గాల్లో నడవాలి, ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి అనేది మనకు ప్రతిరోజు బోధిస్తూనే ఉన్నాడు ఆయన వాక్యం ద్వారా. ఆయన వాక్యం అనే జీవాహారాన్ని మన హృదయంలో ఉంచుకుంటూ మనం ప్రతిరోజు ఆయన నామాన్ని స్మరిస్తూ మరి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే మనకు క్షేమాధారమైన భవిష్యత్తును మనకు అనుగ్రహించే తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. మనం ప్రతిరోజు మొరపెట్టాలండి దేవుని సన్నిధిలో, ఆయనతో సహవాసం చేయాలి. మన కుటుంబ సభ్యులతో ప్రతిరోజు మనం ఏ విధంగా అయితే మనకున్న మన హృదయంలో ఉన్న మాటలు చెప్పుకుంటూ, అది భార్యాభర్తలు అయి ఉండొచ్చు, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటూ ఉంటాం కదండి సహవాసం చేసి ఒక గృహంలో. అలాగే మన తండ్రి అండి, ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, మన కోసం ఆయన సింహాసనాన్ని వదిలి వచ్చాడు. ఆయనతో సహవాసం చేయలేని స్థితిలో ఉంటున్నాం, తండ్రితో మాట్లాడలేకపోతున్నాం, మరి ఆయనకి సొంత సమయాన్ని కేటాయించి ఆయనతో గడపలేని స్థితిలో మనం ఉంటున్నామండి. అలా కాకుండా ప్రతి విషయాన్ని మనం నూతనంగా ఏదైనా ప్రారంభిస్తున్నామా, ప్రభువా ఇది నీ చిత్తమా కాదా, నేను ఇది ఎలా చేయాలి, నాకు ఆలోచన జ్ఞానాన్ని ఇమ్మని అడగాలి. బిడ్డలు ఏది చదివించాలి, ఏది చదివించాలో కూడా దేవుని దగ్గర మొరపెట్టాలి. బిడ్డల్ని విదేశాలకు పంపించాలా, ప్రభువా ఇది నీ చిత్తమైతేనే పంపించేలాగున నాకు ఏదో ఒక ఆనవాలు తెలపమని చెప్పి దేవుని దగ్గర మొరపెట్టాలండి. ఏ విషయం గురించి అయినా, బిడ్డలు ఉద్యోగం అయి ఉండొచ్చు, వివాహాలు అయి ఉండొచ్చు, ప్రతి పరిస్థితి మనం ఆర్థికంగా మరి మన ఇబ్బందుల్లో ఉన్నా కూడా ప్రభువా నా ఆర్థిక పరిస్థితి ఇది, నేను పడుచున్న కష్టార్జితమును ఆశీర్వదించమని ప్రతి విషయాన్ని కూడా మనం దేవుని పాదాల దగ్గర పెట్టినప్పుడు మన తండ్రి సమయోచితమైన జ్ఞానాన్ని మనకి ఇస్తానంటున్నాడు. ఆయన వాక్యం ద్వారా మనకు బోధిస్తానంటున్నాడు. ఆయన మనకి క్షేమాధారమైన మార్గాన్ని చూపిస్తానంటున్నాడండి. అంత గొప్ప తండ్రి మనకు ఉన్నాడు కనుక ఈ లోకంలో వైపు మనం హృదయం పోకుండా మరి దేవుని సన్నిధిలో మరి ఆయన హత్తుకుని జీవించే వారిగా మనందరం ఉండులాగున ఈ వాగ్దానం మనందరి జీవితంలో ఫలించజేసి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మరి ఆయన బోధించే బోధన మనం అర్థం చేసుకుని ఆయన చూపించే మార్గంలో మనందరం నడిచినప్పుడు అది మనకు క్షేమాధారముగా ఉంటుంది. కనుక మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. నా వీడియోస్ మీరందరూ కూడా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరి అదే రీతిగా వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మీకు ఏమన్నా ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి, ప్రార్థన చేసుకుందాం. మనందరము కలిసి ఒక కుటుంబంగా మన యొక్క మనకున్న ప్రతి ఒక్క అవసరతను కూడా దేవుని సన్నిధిలో మనం పెట్టి మొరపెట్టే వారిగా ఉందామండి. అదే రీతిగా నా వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటది. మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవై ఉన్న నా రాజా, నీకు వందనాలు నాయన. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా మేము ఈ లోకంలో పడిపోకున్నట్లు మమ్మల్ని ప్రత్యేకపరచగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్ను. మమ్మల్ని సజీవుల లెక్కల భద్రపరిచిన దేవుడవు నీవే ఉన్ను. మా సహాయకుడవు నీవే ఉన్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్న ఉదయకాలంలో నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా నా తండ్రి మా ప్రార్థన అంగీకరించుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి నాయన, నీ యందు భయభక్తులు కలగవారు ఎవరున్నారో వారికి నా తండ్రి నాయన వారి మార్గాల్లో నా తండ్రి ఏ విధంగా నడవాలో మాకు బోధిస్తానని మాట్లాడుచున్న దేవుడవు నాయన. మాకు క్షేమాధారమైన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, నీ యందు భయభక్తులు కలిగి జీవించుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. సమస్తమును మమ్మల్ని పరీక్షించువాడవు నీవే ఉన్నావు ప్రభా, పరిశోధించువాడవు నీవే ఉన్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. మా ఆత్మలకు రక్షణిచ్చువాడవు నాయన, శక్తినిచ్చువాడవు నాయన. వాక్యమును మా ముక్కు నా తండ్రి బోధించుచున్న దేవుడవు ప్రభా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నా తండ్రి నాయన, మాలో వేషధారణ జీవితం లేకుండా ఉండే కృపను దయచేయండి. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సత్యమున మేము నడిచే కృపను మాకు దయచేయండి అయ్యా. అబద్ధం ఆడకుండా మా పెదవులను మేము పరిశుద్ధపరుచుకునే హృదయము దయచేయండి నా తండ్రి. మా హృదయమును నా తండ్రి నాయన కఠినపరుచుకోకుండానట్లు నీ సన్నిధిలో నాయన ఆత్మతో సత్యంతోనైనా ఆరాధించే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ లోకములో ప్రభా అంత్య దినములు అపాయకరమైన దినములు మేము ఉన్నాం ప్రభా నాయన. దినములు చెడ్డవి గనక సమయాన్ని సద్వినియోగం చేసుకోమన్నావు ప్రభా. మా హృదయములు కలవరపడనీయకుండా నా తండ్రి నీ సన్నిధిలో నాయన ప్రతి విషయాన్ని గురించి నాయన మొరపెట్టినప్పుడు ఏది చెడ్డదో, ఏది మంచిదో, ఏది ఏ సమయానికి మాకు అవసరమైనదో అట్టి జ్ఞానంతో మమ్మల్ని నడిపిస్తున్నావు ప్రభా. నా తండ్రి నాయన నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. దినములు చెడ్డవి కనుక మీరు సమయమును నాయన పోనీక సద్వినియోగం చేసుకుని అజ్ఞానుల వలె కాక జ్ఞానం వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకోమని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మా విశ్వాసమునందు ప్రభా నా తండ్రి నాయన మేము బలపరుచుకునే జ్ఞానాన్ని మాకు దయచేయండి నాయన. భక్తిని ప్రభా, భక్తి యందు ప్రభా సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను నాయన అమర్చుకునే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి అయ్యా నాయన. మెలకువగా ఉండి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. బిడ్డల గురించి, కుటుంబాల గురించి, నశించిపోతున్న ఆత్మల గురించి నాయన, సంఘముల కోసం, సహవాసాల కోసం నా తండ్రి, మా దేశ వ్యాప్తంగా నా తండ్రి నాయనా అనేక మంది మారు మనసు కోసం నీ సన్నిధిలో ప్రార్థించే మా కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. కీడును తప్పించి మేలుగా మార్చగలిగిన దేవుడవు నీవే ఎన్నో, మా సహాయకుడవు నీవే ఎన్నో. బిడ్డల భవిష్యత్తు ఏమిటో, బిడ్డలను ఏమి చదివించాలో, ఎలాంటి మార్గంలో నడిపించాలో ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. బిడ్డల కొరకు రే మొదటి జామున లేసి కన్నీరు విడిచి ప్రార్థన చేయగల తల్లిదండ్రులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నాయన మా కంటి పాపలకు విశ్రమము లేకుండా నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. నాయన జ్ఞాపకం చేసుకోండి, మా సహాయకుడు నీవే నువ్వు ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. మాలో పిరికితలాత్మను తీసివేయండి, ధైర్యపరచండి నాయన, ధైర్యపరచండి ప్రభా. నా తండ్రి సహోదర ప్రేమను పుట్టించువాడవు నీవే ఉన్నావు, మా గాయములు కట్టువాడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి నీ చేతులతో మమ్మల్ని స్వస్థపరచుచున్న దేవుడవు ప్రభా. ఎంతో మంది బిడ్డలు బలహీనత సమయంలో మా పరిస్థితి ఏమైనా, మా బిడ్డల పరిస్థితి ఏమైనా కృంగిపోచున్నారు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, వారి పరిస్థితులను మార్చండి, ముట్టండి, స్వస్థపరచండి నీ గాయమైన హస్తాలతో ప్రభా. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ. నా తండ్రి యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నా తండ్రి మా మీద ఎల్లప్పుడూ ఉంటాయని మాట్లాడుచున్న దేవా జ్ఞాపకం చేసుకో. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములు నా తండ్రి పదవ మాసములకు మేము వచ్చేసి ఉన్నామయ్యా. నీ కృపతో మమ్మల్ని నడిపిస్తున్నావయ్యా. నా తండ్రి మమ్మల్ని సజీవులుగా భద్రపరిచావంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే నాయన. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదని మాట్లాడుచున్నావయ్యా. నీ యందు భయభక్తులు కలిగి ఉంటే మా యందు ప్రభ గొప్ప మేలు దాచి ఉంచానన్నావు ప్రభ. ఆ మేలును మేము నాయన పొందుకోలేకపోతున్నాం. నీ యందు భయభక్తులు కలిగి మాకు నేర్పించండి. ఎవరైతే నన్ను ప్రేమిస్తారో నేను వారిని ప్రేమిస్తాను అన్నారు ప్రభ. ఎవరైతే నన్ను కనుగొంటారో వారిని నేను వెతుకుతానని మాట్లాడుచున్న దేవుడు ప్రభ. జ్ఞాపకం చేసుకోండి నాయన. దీనిలో మొరపెట్టక మా మార ఆలకించగలిగిన దేవుడు, శ్రమలో నుండి మమ్మల్ని రక్షించగలిగిన దేవాతి దేవుడవు నీవే అన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనునేమో కాని ప్రభా, యెహోవాను ఆశ్రయించి వారు ఏ మేలు కొదువై ఉండదని మాట్లాడుచున్నావు నాయన. నిన్ను ఆశ్రయించినప్పుడు మాకు సమస్తమును సిద్ధపరచువాడవు నాయన. ఏ మేలు కొదువై ఉండదని మాట్లాడుచున్న దేవుడు. సమయోచితమైన జ్ఞానమునివ్వండి ప్రభా. నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి అయ్యా. కుడి కాని ఎడమ కాని తొట్టుడిల్లిపోకుండానట్లు సహాయం దయచేయండి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారి పక్షాన కార్యం దయచేయండి ప్రభా. వారి పక్షాన కార్యమును చూపించగలిగిన దేవుడవు నీవే అన్నావు ప్రభా. అదే రీతిగా ఎవరైతే గర్భఫలము కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే నా తండ్రి ప్రభ వివాహ సంబంధాలు సెట్ అవ్వడం కోసం ఎదురు చూస్తున్నారో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి పక్షాన కార్యములు జరిగించండి ప్రభా. ఏ తలాంతు కోసం నీ సన్నిధిలో అడుగుచున్నారు తలాంతులు పొందుకునేలాగున సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి ఆర్థిక పరిస్థితి నుంచి విడుదల దయచేయండి అయ్యా. అప్పుల బాధలో నుంచి బాధపడుచున్న ప్రతి కుటుంబాలకు విడుదల దయచేయండి. వారు చేస్తున్న ప్రభ కష్టార్జితమును నిత్యముగా ఆశీర్వదించగలిగిన దేవానికి వందనాలయ్యా. అది వ్యాపారంలోనైనా ఉద్యోగంలోనై ఉండొచ్చు, వ్యవసాయ పనులై ఉండొచ్చు, చేతి పనుల ద్వారానై ఉండొచ్చు ప్రభా. చిన్న చిన్న జాబ్స్ చేసుకుని ఎక్కడ ఏ పని చేస్తున్నా వారి కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడు, ఆరోగ్యాన్ని ఇచ్చి దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, సమస్తము నీకు సాధ్యమైన దేవా, నీకు వందనాలు స్తోత్రములు. ఈ రోజు ఎవరైతే బిడ్డలు పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్నారో వారి జీవితంలో నాయన ఈ వాగ్దానం స్వతంత్రించుకునేలాగున జ్ఞాపకం చేసుకుని నీ యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు వారు ఏ మార్గం గుండా వెళ్లారో నువ్వు వారికి బోధిస్తానని మాట్లాడుచున్న దేవుడు ఈ రోజు వారి జీవితంలో నాయన నూతన కార్యములు జరిగించండి ప్రభా. నీ దయా కిరీటం వారి మీద ఉంచండి ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకొని ఈ వాగ్దానాన్ని మా జీవితంలో ఫలభరితంగా మేము చూడలాగున సహాయం దయచేయండి. ఎందరైతే బిడ్డలు ఏకీభవించిన సన్నిధిలో మొరపెట్టుచున్నారు వారి యొక్క ప్రతి ఒక్క మనవులను ఆలకించి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి ఈ వాగ్దానాన్ని మా జీవితాల్లో మేము పొంది ఉన్నామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది అనంత నాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.